నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి ఇతి నామినే. నమస్తే సరస్వతి దేవి గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశధారిణి. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Srila prabhupada జై. హరే కృష్ణ. మనము ఇంతకుముందుకు ప్రభుపాదుల వారు రాసిన బుక్లలో ప్రకృతి నియమాలు అనే బుక్ స్టార్ట్ చేసినాం. అందులో ఫస్ట్ది ఫస్ట్ పార్ట్ ఉపోద్ఘాతము కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అధ్యాయం ఒకటి భగవంతుడు కర్మ సిద్ధాంతంని మనం రీడింగ్ చేసుకోబోతున్నాము. హరే కృష్ణ. వేదాలుగా పిలువబడే అత్యంత ప్రాచీనమైన విస్తారమైన సాంస్కృతిక రచనలలోని నూట ఎనిమిది ఉపనిషత్తులలో తాత్విక సారం నుండి ఉంది. ఇక అన్ని ఉపనిషత్తులలో శ్రీ ఈశోపనిషద్ అత్యంత ప్రధానమైనదిగా భావించబడింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో శ్రీ ఈశోపనిషత్ మీద శ్రీల ప్రభుపాదులు ఇచ్చినట్టు ఉపన్యాసాల ఆధారంగా రచించబడిన ఈ క్రింది వ్యాసంలో మనం భగవంతుని గురించిన సత్యాన్ని, అతని భౌతిక ఆధ్యాత్మిక శక్తులను నడిపే నియమాల గురించి, కర్మబంధము నుండి బయటపడే విధంగా గురించి మనం తెలుసుకుంటాము. భగవంతుడు సమగ్రుడు, సంపూర్ణుడు అని ఈశోపనిషత్ చెప్తుంది. ఈ భౌతిక జగత్తు కొరకు ఉన్నట్టి భగవంతుని సంపూర్ణ ఏర్పాటులోని భాగమే సృష్టి, స్థితి, లయ విధానం. ఈ భౌతిక జగత్తులోని ప్రతి జీవునికి ఆరు రకాలైన మార్పులు నిశ్చయంగా ఉంటాయి. అవే పుట్టడం, పెరగడం, పోషించబడడం, ఇతరములను సృష్టించడం, క్షీణించడం, నశించడం. ఇదే భౌతి భౌతిక ప్రకృతి నియమం. ఒక పువ్వు మెల్లమెల్లగా పుడుతుంది, అది పెరుగుతుంది, రెండు మూడు రోజులు తాజాగా ఉంటుంది, విత్తనాలను తయారు చేస్తుంది, క్రమంగా వాడిపోతుంది, తర్వాత నశించిపోతుంది. దీనిని మీరు నామమాత్ర భౌతిక విజ్ఞాన శాస్త్రంతో ఆపలేరు. అది చేయడానికి ప్రయత్నించడమే అవిద్య, అజ్ఞానం. వైజ్ఞానిక వైజ్ఞానిక పురోగతి ద్వారా మనిషి అమరుడు కాగలుగుతాడని ఒక్కొక్కప్పుడు జనులు మూర్ఖంగా భావిస్తారు. అది అది వట్టి మూర్ఖత్వమే. భౌతిక నియమాలను మీరు ఆపలేరు. అందుకే భగవద్గీతలో సెవెన్ పాయింట్ ఫోర్టీన్ శ్రీకృష్ణ భగవానుడు భౌతిక శక్తిని దురత్యాయ అంటే భౌతిక ప్రకృతుల ద్వారా అధిగమించ అధిగమించడం అసాధ్యమని అన్నాడు. భౌతిక ప్రకృతిలో మూడు గుణాలున్నాయి. అవే సత్వగుణము, రజోగుణము, తమోగుణము. గుణం అనే పదానికి వేరొక అర్థం త్రాడు. పీచును మూడు పాయలుగా చేసి వాటిని ఒకటిగా పేనుతారు. ఆ విధంగా పేనిన మూడిటిని అల్లడం ద్వారా త్రాడు గట్టిగా తయారవుతుంది. అదేవిధంగా సత్వ రజస్తమోన గుణాలచే త్రిగుణములు మిశ్రితమైనప్పుడు మిశ్రిత గుణాలు ఏర్పడతాయి. అవే మళ్ళీ మళ్ళీ మిశ్రితమవుతుంటాయి. ఆ విధంగా అవి అసంఖ్యాక పర్యాయాలుగా గట్టిగా పేనబడతాయి.
ఈ రకంగా భౌతిక శక్తి మిమ్మల్ని గట్టిగా బంధిస్తుంది. పవర్గమని పిలువబడే ఆ బంధనము నుండి మీ ప్రయత్నాల ద్వారా మీరు బయటపడలేరు. పవర్గము సంస్కృత దేవనాగరి లిపిలోని ఐదవ వర్గపు అక్షరమాల. దానిలో ప, ఫ, భ, బ, మనే మ అనే అక్షరాలు ఉంటాయి. ప అంటే పరిశ్రమ, అంటే కఠోరమైన శ్రమ. ఈ ప్రపంచంలోని ప్రతి జీవుడు తనను పోషించుకోవడానికి, జీవించడానికి కఠోరంగా జీవించడానికి కఠోరంగా శ్రమిస్తున్నాడు. అదే కఠినమైన జీవ సంఘర్షణ అని చెప్పబడుతుంది. మరియు ఇక్కడ ఫ అంటే ఫెనము, అంటే నురుగు. గుర్రం కష్టించి పనిచేస్తున్నప్పుడు దాని నోటి నుండి నురుగ వస్తుంది. అదేవిధంగా కష్టించి పనిచేయడం వలన మనము అలసిపోయినప్పుడు నాలుక ఎండిపోతుంది, నోటి నుండి కొంత నురుగు వస్తుంది. ప్రతి ఒక్కరూ నోటి నుండి నురుగు వచ్చేటంతగా ఇంద్రియ భోగానికి కష్టించి పనిచేస్తున్నాడు. ఇక్కడ బా అంటే బంధము. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ మనం ప్రకృతి గుణముల తాళ్లతోనే బంధించబడి ఉండిపోతాము. నెక్స్ట్ ఇక్కడ భ అంటే భయము. తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. కాబట్టి భౌతిక జీవితంలో ప్రతి ఒక్కరూ సర్వదా భయం అనే దావాగ్నిలో ఉంటారు. ఇక మా అంటే మృత్యువు. ఈ జగత్తులో ఆనందానికి, సంఘర్షణకి మనం వేసుకునే ప్రణాళికలు, మనకుండే ఆశలు అన్నీ కూడా మృత్యువుతో అంతమైపోతాయి. ఇక్కడ అందుకే శ్రీకృష్ణ చైతన్యం ప్రవర్గ విధానాన్ని పూర్తిగా అనుసరింపజేస్తుంది. ఇంకొక విధానంగా చెప్పాలంటే కృష్ణ చైతన్యాన్ని స్వీకరించడం ద్వారా మనిషి అపవర్గాన్ని పొందుతాడు. అందులో కఠోరమైన శివ సంఘ జీవ సంఘర్షణ కానీ, బంధము కానీ, భయము కానీ, మృత్యువు కానీ ఉండవు. పవర్గం ఈ భౌతిక జగత్తును సూచిస్తుంది. కానీ దానికి ఆ అనే అక్షరాన్ని జతకూర్చినప్పుడు పవర్గం నశించిపోతుంది. అంటే మా కృష్ణ చైతన్య ఉద్యమము అపవర్గ మార్గం. దురదృష్టవశాత్తు జనులకు ఈ విషయాలు తెలియవు. అందుకే వారు తమ జీవితాలను వృధా చేసుకుంటున్నారు. ఈ నవీన నాగరికత ఆత్మను చంపి నాగరికత నిజమైన జీవితం అంటే ఏమిటో తెలియని కారణంగా జనులు తమను తామే చంపుకుంటున్నారు. వారు కేవలం జంతువులలాగా జీవిస్తున్నారు. జంతువుకు జీవితం అంటే తెలియదు. అందుకే అది క్రమమైన పరిణామం ద్వారా వెళుతూ ప్రకృతి నియమాల ఆధీనంలో పనిచేస్తుంది. కానీ ఈ మానవ జన్మ లభించినప్పుడు భిన్నమైన విధంగా జీవించే బాధ్యత మీకుంటుంది. ఇక్కడ మీకు కృష్ణ చైతన్యవంతులై అన్ని సమస్యలను పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. కానీ మీరు అది తెలియక చేయకపోతే, అంటే మీరు పశువులలాగానే ప్రవర్తిస్తే తిరిగి జన్మ మృత్యు చక్రంలో ప్రవేశించి ఎనభై నాలుగు జీవరాశులలో పరిభ్రమించాల్సి ఉంటుంది. తిరిగి మానవ జన్మను పొందడానికి కోటాను కోట్ల సంవత్సరాలు పడుతుంది. ఇక్కడ ఉదాహరణకి ఇప్పుడు మనం మీరు చూస్తున్న సూర్యోదయాన్ని మళ్ళీ ఇరవై నాలుగు గంటల తర్వాత చూస్తారు. ప్రకృతిలోని ప్రతిదీ ఒక చక్ర రూపంలో పరిభ్రమిస్తుంది. కనుక మిమ్మల్ని ఉద్ధరించుకునే ఈ అవకాశాన్ని మీరు కోల్పోతే తిరిగి పునర్జన్మ చక్రంలో ప్రవేశించాల్సి ఉంటుంది. ప్రకృతి నియమము చాలా దృఢమైనది. అందుకే జనులు ఈ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘము వలన లాభాన్ని పొంది తమను తాము ఉద్ధరించుకునే విధంగా మేము చాలా కేంద్రాలను ప్రారంభిస్తున్నాము. కృష్ణ చైతన్యాన్ని వెంటనే స్వీకరించడం చాలా ముఖ్యం. ఎందుకంటే మరణానికి ఇంకా ఎంత సమయం మిగిలి ఉందో మనకు తెలియదు. ఈ దేహంలో మీ సమయం అయిపోగానే ఎవ్వరు మీ మృత్యుని ఆపలేరు. ప్రకృతి ఏర్పాటు చాలా దృఢమైనది. నన్ను ఉండనివ్వు అని మీరు అనలేరు. నిజానికి జనులు ఒకప్పుడు అలాగే అర్జిస్తుంటారు. నేను అలహాబాదులో ఉన్నప్పుడు అతి ధనవంతుడైన ఒక వృద్ధముత్రునికి మరణం ఆసన్నమైంది. కనీసం ఇంకా నాలుగు ఏండ్లు నన్ను బ్రతకనించగలరా? కొన్ని ప్రణాళికలు నాకున్నాయి, ఇంకా పూర్తి కాలేదు అని ఆ సమయంలో ఆ వ్యక్తి డాక్టరును ప్రాధేయపడ్డాడు. చూడండి, మూర్ఖత్వం అంటే ఇదే. నేను ఇది చేయాలి, నేను అది చేయాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అయినా డాక్టర్లు కానీ శాస్త్రవేత్తలు కానీ మృత్యువును ఆపలేరు. అయ్యా క్షమించండి, నాలుగేళ్ళు కాదు కదా, నాలుగు నిమిషాలైనా నేను మీకు ఇవ్వలేను. మీరు వెంటనే వెళ్ళిపోవాలి. ఇది ప్రకృతి నియమము. అందుకే ఆ క్షణం రాకముందే ప్రతి ఒక్కరూ సావధానంగా కృష్ణ చైతన్యంలో అనుభూతులు కావాలి. మీరు కృష్ణ చైతన్యాన్ని వెంటనే అనుభూతం చేసుకోవాలి. మృత్యువు రాకముందే మీరు మీ కార్యాన్ని పూర్తి మృత్యువు రాకముందే మీరు మీ కార్యాన్ని పూర్తి చేసుకోవాలి. అదే వివేకము. లేకపోతే మీకు పరాజయము తప్పదు. సంపూర్ణ తత్వమైనట్టి భగవంతుని నుండి ఉత్పన్నమయ్యేది ఏదైనా కూడా సంపూర్ణమే అయి ఉంటుంది అని ఈశోపనిషత్ చెప్తుంది. అందుకే మీరు ఈ జీవితం నుండి లాభాన్ని పొంది కృష్ణ చైతన్యవంతులు కాగోరితే పూర్తి సౌకర్యం ఉంది. కానీ మీరు ఆ సాధనను చేపట్టే స్థితికి రావాలి. కృష్ణ చైతన్యం అనేది సిద్ధాంతపరమైనది కాదు, ఆచరణాత్మకమైనది. అన్ని ప్రయోగాలు ఇదివరకే చేయబడ్డాయి. కనుక ఈశోపనిషత్లో ఇదివరకే సూచించబడినట్లు చిన్న పూర్ణతత్వాలైనటువంటి మనలకు పరిపూర్ణ పరమపూర్ణుడైనటువంటి కృష్ణుడిని అర్థం చేసుకోవడానికి సంపూర్ణమైన సౌకర్యం ఉంది. మనం పూర్ణతత్వాలమే, కానీ చిన్న స్వరూపాలము. ఉదాహరణకు ఒక పెద్ద యంత్రంలో చిన్న మేరకు మరమేకు ఉంటుంది. అది తన సరియైన స్థానంలో గట్టిగా బిగించబడి ఉండడమే దాని పూర్ణత్వం. అప్పుడు దాని విలువ ఉంటుంది. కానీ అది యంత్రం నుండి వదిలై నేల మీద ఉండిపోతే దాని విలువ ఉండదు కదా. అదేవిధంగా మనం కృష్ణునితో జతకూడి ఉన్నంత వరకు పూర్ణులమే అయి ఉంటాము, లేకపోతే పనికిరాని వారం అవుతాము.
పూర్ణత్వాన్ని అనుభూతం చేసుకోవడం అంటే ఆ పూర్ణత్వంలో మనకు ఉన్న సంబంధాన్ని అనుభూతం చేసుకోవడం అని అర్థం. సంపూర్ణతత్వం గురించినటువంటి జ్ఞానం పూర్తిగా లేని కారణంగానే నానా రూపాలలో అసంపూర్ణతత్వం అనుభూతం అవుతుంది. నేను భగవంతునితో సమానం, నేను భగవంతుడిని అని కొందరు అనుకుంటారు. కానీ ఇది అసంపూర్ణ జ్ఞానం. అయినా మీరు నేను భగవంతుడని అంశను, అందుకే గుణరీత్యా భగవంతునితో సమానుడిని అని అనుకుంటే అది పరిపూర్ణ జ్ఞానం అవుతుంది. జీవుని చైతన్యాన్ని పూర్తిగా పునరుద్ధరించుకోవడానికి మానవ జన్మ ఒక చక్కని అవకాశం. కృష్ణ చైతన్య పద్ధతి ద్వారా ఈ ఈ పూర్ణ చైతన్యాన్ని మీరు పునరుద్ధ పునరుద్ధరించగలుగుతారు గలుగుతారు. కానీ ఈ పూర్ణ అవకాశాన్ని మీరు జారవిడుచుకుంటే మిమ్మల్ని మీరే చంపుకున్నవారు అవుతారు, ఆత్మహత్య చేసుకున్నవారు అవుతారు. ఆత్మగతకుడైన వారు సరే అంధకారము, అజ్ఞానము నిండినట్టి అసురి లోకాలలోనే ప్రవేశించాల్సి ఉంటుంది అని ఈశోపనిషత్తులో చెప్పబడింది. అందుకే మీ ఆత్మను చంపగలిగిన వారుగా కాకండి. కృష్ణ చైతన్యవంతులు కావడానికి ఉన్నట్టి మానవ జన్మ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోండి. అదే మీ ఏకైక కార్యం. హరే కృష్ణ.